హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. Happy Shivaratri to all.
ఈరోజు శివరాత్రి స్పెషల్గా మా కోసం మా అమ్మ ఇవన్నీ చేసింది. శనగలు, స్వీట్ పొటాటోస్, స్వీట్ కార్న్స్ వీటన్నిటిని ఉడకబెట్టింది. నాకు మా అమ్మ చేసే వంటలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. చూడగానే తినాలనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. వీటన్నిటిని కొద్ది కొద్దిగా ఒక పట్టు పట్టేసి మా పల్లిలో ఉన్న శివాలయ దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, శివరాత్రి సందర్భంగా మా పల్లెలో ఉన్న శివుడి గుడికి వచ్చాం. ఈ గుడి చూడండి ఎంత బాగుందో. నాతో పాటు మా అమ్మమ్మ కూడా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. మా పల్లెలో ఉన్న ఈ గుడి చాలా ఫేమస్ ఫ్రెండ్స్. చూసారా ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. ఇక్కడికి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను గుడి లోపలికి వెళ్ళి గుడినంతా మీకు చూపిస్తాను, చూడండి. పూలతో శివలింగం చూడండి ఎంత బాగుందో. గుడంతా భక్తులతో ఎంత కలకలలాడుతుందో చూడండి. ఇది వినాయక విగ్రహం, చూడండి ఎంత బాగా అలంకరించారో. ఇది గర్భగుడిలోని శివలింగం చూడండి. ఓకే ఫ్రెండ్స్, నాకైతే ఇప్పుడు శివ దర్శనం అయిపోయింది. పక్కనే నాగాలమ్మ ఉంది, చూద్దాం పదండి. శివరాత్రి రోజు నాగాలమ్మని కూడా భక్తులందరూ పూజిస్తారు. పక్కనే నవగ్రహాలు కూడా ఉన్నాయి, చూద్దాం. ఇదే నవగ్రహాల గుడి.
నేను నవగ్రహాల చుట్టూ ప్రదర్శనలు చేస్తున్నాను. ఇలా నవగ్రహాల చుట్టూ ప్రదర్శనలు చేయడం వల్ల ఏదైనా నవగ్రహ దోషం ఉంటే పోతుంది. ఓకే ఫ్రెండ్స్, నా ప్రదర్శనలు అయితే పూర్తయ్యాయి.
ఓం అనాథాయ నమః, ఓం నిర్గుణాయ నమః, ఓం నిర్గుణాయ నమః, ఓం ఆధారశక్తే నమః, ఓం అనీశ్వర్యే నమః, ఓం నిర్గుణాయ నమః, ఓం నిరాహారాయ నమః, ఓం సర్వలోకరూపిణ్యే నమః, ఓం సర్వలోకప్రియాయ నమః, ఓం వాణ్యే నమః, ఓం సర్వవిద్యాదేవతాయ నమః, ఓం పరాయ నమః, ఓం సర్వత్ర ప్రియాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం సత్యాయ నమః, ఓం దుర్లభరూపిణ్యే నమః, ఓం సరస్వతే నమః, ఓం సర్వాయుతప్రదాయ నమః, ఓం సర్వాభీష్టప్రదాయ నమః, ఓం పార్వత్యై నమః.
ఇప్పుడు మా అమ్మమ్మ ప్రదర్శనలు చేస్తుంది. అక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి, అక్కడికి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. స్టేజ్ పైన దేవుణ్ణి చూడండి, ఎంత బాగా అలంకరించి పూజ చేస్తున్నారో. ఓం నమః శివాయ. ఎంతమంది భక్తులు విచ్చేశారో చూడండి. కళ్యాణోత్సవం జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. శివ పార్వతుల కళ్యాణోత్సవం పూర్తయింది.
అయ్యా భక్తులకు విజ్ఞప్తి, ఇక్కడ పసుపు కుంకుమ దారాలు అందరికీ ప్రతి ఒక్కరికి వితరణ చేస్తారు. దయచేసి అక్కడే ఉండి, మీరు ఎక్కడ స్థానంలో అక్కడే ఉండండి. వాళ్ళు వచ్చి మీ దగ్గరికి వచ్చి పసుపు దారాలు గాజులు మీకు వితరణ చేస్తారండి. దయచేసి అందరూ స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు భక్తులందరూ పసుపు కుంకుమలను స్వీకరిస్తున్నారు. గుడి దగ్గర పనస చెట్టు ఉంది ఫ్రెండ్స్. పనస పండు చూడండి ఎంత బాగా కాసాయో, చాలా కాసాయి ఫ్రెండ్స్. ఇలా కళ్యాణోత్సవం అయిన తర్వాత శివ పార్వతులను మా ఊరిలో ఊరేగిస్తారు. అప్పుడు మేమందరం హారతులు ఇస్తాము. ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ఫ్రెండ్స్. భక్తులంతా అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. ఇక్కడ వడ్డించే వాళ్ళందరూ కూడా మా పల్లెలో ఉన్న వాళ్ళే. అందరూ తలా ఒక్కొక్క పని చేసి శివరాత్రి ఉత్సవాలలో పాల్గొంటారు. నేను కూడా అన్నదాన కార్యక్రమం దగ్గర భోంచేస్తున్నాను. అందరూ వరుస బంతులుగా కూర్చొని భోంచేస్తున్నారు చూడండి. ఇక్కడ భోజనం చాలా బాగుంది ఫ్రెండ్స్. మా అమ్మమ్మ కూడా భోంచేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా భోజనాలు పూర్తయ్యాయి.
గుడి లోపల వాతావరణం చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. చూస్తుంటే మీకు కూడా మా పల్లెల్లో ఉన్న శివాలయాన్ని దర్శించాలని ఉంది కదా. ఓకే ఫ్రెండ్స్, అక్కడ ఒక ఐస్ క్రీమ్ బండి ఉంది. నాకు కూడా చల్లగా ఒక ఐస్ క్రీమ్ తినాలని ఉంది. వెళ్ళి లాగి చేస్తే పోదా? చాకోబార్ తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. నాకు చాకోబార్ ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం, అందుకే తెచ్చుకున్నా. ఐస్ క్రీమ్ తినడం అయిపోగానే స్టేజ్ మీద ఏదో సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయంట, వెళ్ళి చూసేద్దామా ఫ్రెండ్స్? వావ్, డ్రామా జరుగుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక్కడ వేషధారణ వేసిన వాళ్ళందరూ మా పల్లెలో ఉన్న వాళ్ళే. చూసారా ఎంత బాగా వేషాలు వేసుకున్నారో. ఇక్కడ ఉన్నది మా నానమ్మ, అక్కడే పక్కన కూర్చుండేది మా అమ్మమ్మ. ఇక్కడికి మా నానమ్మ అమ్మమ్మ ఇద్దరు వచ్చారు ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ మా ఊరిలో జరుపుకునే శివరాత్రి ఉత్సవాలు?
నిర్వికల్ప సర్వే జనా సుఖినో భవంతు. శృతి స్మృతి నీతి నియమబద్ధులై భూలోకవాసులు తమ నిత్య కృత్యములు యథావిధిగా నిర్వర్తిస్తున్నారు. నభూతో నభవిష్యత్తుగా రామరాజ్యము ప్రజారాజ్యము చక్రవర్తికి సామాన్యునకు అంతరాంతర భేదములు లేక సమాన పౌరసత్వ ప్రతిపత్తితో సమష్టి కుటుంబీకుల వలె ప్రజలు సుఖముగా జీవనయాత్ర సలుపుతున్నారు.
నైమిశారణ్యమున గాని, దండకారణ్యమున గాని, బ్రహ్మనది ప్రాంతమున గాని ఎచ్చట కేగినను ఉపవాసములే శరణ్యములగుచున్నవి. ఎట్టి దుఃఖములు కాకుండా నా ప్రయత్నములు వ్యర్థములగునా? దేవదానవులకే దేవి వైరమునంచ, దేవదానవులకే దేవి వైరమునంచ, అవని రాక్షస జాతి అంతరించే.
ఈ శోణితంబు నీ శరణు భక్తి ముద్రగా వశిష్ఠాది ఆ.
ఆహా, ఏమి నా అదృష్టము! ఈ మహర్షి దర్శన భాగ్యమా?
యయాతి మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
ఓహో, విశ్వామిత్ర మహర్షి, మహాత్మా మహాత్మా, పుంజీభూత బ్రహ్మ క్షేత్ర తేజోమూర్తి అయి సాక్షాత్కరించుచున్నాడు. మహాత్మా సాక్షాత్కరించుచున్నాడు. ధరణీ పాలుడు రామచంద్ర పద పద ధ్యాన పారీనుడు వరమునీంద్ర కృపాకటాక్ష గమగర్త ప్రాభవోపిలేపుడు పరమ భక్తి విశేష ఉంగమతులై.
కండ కావడమున కన్నులు మూసుకొని పోయి ముందుగా వశిష్ఠునకు ప్రాధేయపడి నన్ను అవమానింతువా గురుద్రోహి? విశ్వామిత్రులకు త్రిభువనములయందు సదర్శ సంభావనలో సదా అగ్ర తాంబూల సమర్పణమని నీకు తెలిసి ఇట్లు తూష్ణీభావమున నన్ను తూలనాడదవా దుష్టి? అందును ఇందరి సభాసదుల సమక్షమున ఈ పరాభవము. బ్రహ్మ పదాధిరోహణ మహత్యం వింత హాస్యమునకు దుష్టద్రోహము పరమంచు భావించు.
తాపసేంద్ర, తాపసేంద్ర, యథార్థముగా ప్రథమమున నేను మిమ్ము చూడలేదు. అది నా లోపమే కావచ్చు. కానీ ఇల్లు మిమ్ము పరిశీలించు సంకల్పం ఏమున్నది స్వామి? ఆ కలహంక తపోమూర్తినులు, అమోఘ శక్తి సంపన్నులైన విశ్వామిత్ర మహర్షులు, అందులో బ్రహ్మ ఋషులు తమను పరాభవరించి కాన పూర్వార్ధములు వృధా కల్పన చేసుకుని నాపై అకారణముగా ఆగ్రహము మరణింపకము తండ్రి, ఆగ్రహము మరణింపకము. దాసోహం మహర్షి, దాసోహం. ఇంకనూ కాదనురా ఈ నా కంఠమును ఉత్తరించుతాడు.
వశిష్ఠ పక్షపాతి, నీ గతమాత ప్రలాపము క్షణ మాత్రమైన క్షంతవ్యము కాదు. సహించిన కొలది నీ వాదము వితండమై కర్ణ కఠోరముగా ఉన్నది. నిన్ను వధింప వజ్రాయుధము, దహింప దావారణము, అంతమందింప హాలాహలము కావలి నా మూర్ఖ. నాపై సలిపిన ఈ పరాభవమునకు నా వాక్కు చాలు. నీ పాలిట మహాగ్ర క్రూర బేల నిశాచ శాపమై నిన్ను నిలువున హతమ.
తమ అనుగ్రహము. ఓయి విశ్వామిత్ర, మనమున మంచి చెడ్డలు అణుమాత్రమైన
ఇలా ఇప్పుడు స్టార్ట్ అయిన ఈ డ్రామా, దాని తర్వాత హరికథలు నైట్ అంతా జరుగుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. భక్తులంతా కూడా వీటిని ఆనందంగా వీక్షిస్తూ రాత్రంతా మేల్కొని జాగారం చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను. గుడి బయట మామిడి చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పూత వేసిందో. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.